Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఈ వీడియో చాలామందికి కూడా వ్యతిరేకమై ఉండొచ్చు, చాలామందికి నచ్చి ఉండొచ్చు. కానీ ఇక్కడ ఉన్న వాస్తవాన్ని మనం మాట్లాడాలి కాబట్టి ముఖ్యంగా ఈ విషయం దేని గురించి అంటే, సీనియర్ ఎన్టీఆర్ గారు ఉన్నారు కదా, ఆయన గురించి. అంటే సీనియర్ ఎన్టీఆర్ గారికి సంబంధించి ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ ముఖ్యంగా టీడీపీ నాయకులందరూ కూడా ఒక కీలక నిర్ణయం తీసుకున్నారంట. అందులోనూ ముఖ్యంగా ఇప్పుడు వరకు కూడా దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఎక్కడా లేనంత ఎత్తైన విగ్రహం అనేది ఆయనకి ఒక విగ్రహం పెట్టాలి. మంగళగిరి నియోజకవర్గంలో ఒక కొండకు ఆనుకొని ఒక మ్యూజియం లాంటిది, ఒక పెద్ద పార్క్ లాంటిది, అక్కడ ఒక స్టాట్యూ అనేది ఒక 600 అడుగులకు పైగా ఎత్తున్న ఒక భారీ ఎత్తు విగ్రహాన్ని మన దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఎక్కడా కూడా అంత ఎత్తులేని విగ్రహాన్ని పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఈ విగ్రహం పెట్టడానికి సుమారుగా 10 నుంచి 15 ఎకరాల స్థలం అయితే అవసరం అవుద్ది. కొండ కానుకొని ఇది పెట్టడం జరుగుద్ది. దీనికి సుమారుగా ఎంత తక్కువ లేదన్నా కానీ 500 కోట్లకు పైగానే ఖర్చు అవుద్ది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ పీడబ్ల్యూడి గ్రౌండ్ అంటే బెంజ్ సర్కిల్కి వెళ్ళే మెయిన్ రోడ్ బందర్ రోడ్లో ఉన్న పీడబ్ల్యూడి గ్రౌండ్లో అంబేద్కర్ గారి విగ్రహం పెట్టడం జరిగింది. అయితే ఆ విగ్రహానికి అయిన ఖర్చు ఎంతంటే సుమారుగా 280 కోట్ల వరకు ఖర్చు అయిందని చెప్పి అప్పట్లో పెద్ద ఆరోపణలు వచ్చాయి. ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వం మీద తీవ్రమైన విమర్శలు చేశారు. ఇక్కడ అంబేద్కర్ గారి విగ్రహం అనేది అంత ఖర్చు పెట్టి కట్టాలా, ప్రభుత్వం ఆల్రెడీ అప్పుల్లో ఉందని చెప్పి చాలా మాట్లాడారు. ఎందుకనంటే సేమ్ అదే ఎత్తైన విగ్రహం అనేది ఇక్కడ తెలంగాణలో కట్టినందుకు ఇక్కడ సుమారుగా 160 కోట్లు 180 కోట్లు ఖర్చు అయింది. ఇక్కడ ఆంధ్రాకు వచ్చేటప్పటికి 100 కోట్లు ఎందుకు పెరిగిపోయిందని చెప్పి విమర్శించారు. ఇప్పుడు ఎన్టీఆర్ గారి విగ్రహం అనేది ఏకంగా 600 అడుగులకు పైగా కట్టినట్లయితే ఖచ్చితంగా దానికి ఎంత తక్కువ లేదన్నా సుమారు 500 కోట్లకు పైన అవుద్ది తప్పితే ఒక రూపాయి కూడా ఇటు తక్కువ అవ్వదు. మరి ప్రభుత్వం ఈ నిర్ణయం ఎందుకు తీసుకుంటుంది అనేది ఇంకా క్లారిటీ లేదు. అయితే దీని మీద ప్రస్తుతానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులకి మంత్రులకి ఒక సూచన అనేది చేశారు. దీని మీద కొంత ఒక డిపిఆర్ ప్లాన్స్ అనేవి దీని మీద ఒక నిర్ణయం అనేది ప్లాన్ చేస్తున్నట్టు ఒక సమాచారం అయితే తెలుస్తుంది. కానీ ఇది పూర్తి స్థాయిలో కడతారు అని అంటే మనం నిజం చెప్పలేం, ఎందుకనంటే ఇది ప్రస్తుతానికి అంతా కూడా ఊహల్లోనే ఉంది. కానీ ఇక్కడ ఈ నిర్ణయం కానీ తీసుకుంటే ఖచ్చితంగా 100కి 100 పాళ్ళు కూడా ఇది వ్యతిరేకత అవుద్ది. అందులోనూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇదొక బ్రహ్మాస్త్రం కింద మారుద్ది. ఎందుకనంటే ఎన్టీఆర్ గారు ముందుగా చూసుకుంటే ఒక కమ్మ సామాజిక వర్గానికి చెందిన నేత, ఆ సామాజిక వర్గానికి చెందిన నేత కాబట్టి ఆయనకు అంత ప్రయారిటీ ఇచ్చారని చెప్పి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కాబట్టి ఆయనకు అంత ప్రయారిటీ ఇచ్చారని చెప్పి, ఆయన గతంలో మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఒక సీనియర్ రాజకీయ నాయకుడు, ఒక సీనియర్ సినిమా నటుడు కాబట్టి ఆయనకు ఆ ప్రయారిటీ ఇచ్చారని చెప్పి ఇలా రకరకాల కోణాల్లో ఆయన గురించి ఇంకా నెగిటివ్ పబ్లిసిటీ చేస్తారు. యాక్చువల్లీ ఇటువంటి విగ్రహాలు పెట్టడం వల్ల ఎన్టీఆర్ గారికి ఏదో గొప్పతనం వస్తుందని మనం చెప్పలేం. ఎందుకనంటే ఆయన ఎనలేని శిఖరాలు ఎదిగిన తర్వాతే ఈరోజు ఆయన పేరు, ఆయన చనిపోయి ఎన్నో రోజులైనా కానీ ఈరోజు మనం చెప్పుకుంటున్నాం. అంటే ఆయన ఎంత గొప్పోడు అనేది అందరికీ తెలుసు. కానీ ఇటువంటి విగ్రహాలు అనేవి ఇంత పెద్ద పెద్ద భారీ విగ్రహాలు పెట్టడం వల్ల ప్రభుత్వం ఆల్రెడీ అప్పుల్లో ఉంది, ఇప్పటికే కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉందని చెప్పి ఏవైతే మనం చెప్పుకుంటామో, అమరావతి కట్టడానికి డబ్బులు లేవు, ఇంకోవైపు సంక్షేమ పథకాలు ఇవ్వడానికి డబ్బులు లేవు, ప్రభుత్వాన్ని నడపడానికి డబ్బులు లేవని ఏవైతే మనం ఇప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలామంది చెప్తూ ఉంటారో, మరి ఇటువంటి సందర్భాల్లో ఇంత భారీ విగ్రహాన్ని కట్టి అక్కడ ఒక 10-15 ఎకరాలతో ఒక భారీ పార్క్ అనేది ఏర్పాటు చేసి మ్యూజియం అనేది ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా అది కూటమి ప్రభుత్వానికి ఒక నెగిటివ్ మైనస్ అవుద్ది. అది కట్టాలి అనుకుంటే ఎన్టీఆర్ గారికి మరీ 600 అడుగుల విగ్రహం కట్టడం కంటే కూడా ఒక సమంజసంగా ఒక 50 అడుగులు, ఒక 100 అడుగుల విగ్రహం కట్టి సింపుల్గా దాన్ని, అంటే ఆ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఎన్టీఆర్ మ్యూజియము, ఈ పార్క్ అనేది ఏదైతే అనుకుంటున్నారో దాన్ని ఒక 100 కోట్ల లోపు లేకపోతే ఒక 50 కోట్ల లోపు పూర్తి చేస్తే ఖచ్చితంగా ప్రభుత్వం మీద అంత నెగిటివిటీ రాదు. కానీ ఒకవేళ వీళ్ళు ఇంత భారీ స్థాయిలో దీన్ని చేసినట్లయితే ప్రజల్లో వ్యతిరేకత అనేది పెరుగుద్ది. దాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ మాత్రం చాలా లోతుగా తీసుకెళ్తుంది. ఇందులో ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు వీళ్ళు ఎన్టీఆర్ విగ్రహం కట్టారంటే రాబోయే రోజుల్లో ఒకవేళ పొరపాటున కానీ ఖచ్చితంగా ప్రభుత్వం మారింది అని అంటే దాన్ని పగలగొట్టైనా కొడతారు, లేదు అని అంటే వీళ్ళ వైఎస్ఆర్ విగ్రహం దానికంటే ఇంకొక అడుగు ఎక్కువ పెడతానంటారు. అర్థమైంది కదండి. ఎందుకనంటే దీనికి చిన్న ఉదాహరణ కూడా ఉంది. గతంలో 2019 నుంచి 2024 వరకు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో చాలా ఈట్లకి కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేర్లు, అంటే అబ్దుల్ కలాం గారి పేరు ఉంటే ఆ పేరు తీసేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టడం, అంబేద్కర్ గారి పేరు ఉంటే ఆ పేరు తీసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టడం, ఎన్టీఆర్ గారి పేరు ఉంటే ఆ పేరు తీసి రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టడం, ఇటువంటి జరిగినాయి. ఇప్పుడు ఎన్టీఆర్ గారికి ఇంత భారీ స్థాయి విగ్రహం పెట్టి దాన్ని ప్రచారం చేసినట్లయితే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే దాన్ని పడగొట్టైనా పడకూడదు, లేదనంటే దానికంటే కూడా ఇంకొక 10 అడుగులు ఎక్కువ ఉండే విధంగా ఇంకా పెద్ద విగ్రహం కడతానంటారు. ఏది ఏమైనా సరే ఈ నిర్ణయం మీద ప్రభుత్వం కొంచెం ఆచితూచి అడుగులు వేస్తే చాలా మంచిది. అంత పెద్ద విగ్రహం కట్టి మనం ఆల్రెడీ అప్పుల్లో ఉన్న ఇప్పటికే కూడా రాజధాని ఎక్కడా పూర్తవలేదు, దాని మీద కూడా జనాలకి క్లారిటీ లేదు. ఎందుకంటే ఎప్పుడు పూర్తవుతుంది అనే దాని మీద అనుమానాలు ఉన్నాయి. మొన్ననే మనం చూసాం, అమరావతి రైతుల్లో మళ్ళీ భూ సేకరణ కోసం కొంతమంది రైతులు వెదురు తిరిగి మేము అసలు భూములు ఇవ్వమని చెప్పి ఏకంగా గ్రామ సభల్లో కానీ అధికారుల ముందు చాలా గట్టిగా ఎదురు తిరగడం జరిగింది. మరి ఇదే నెగిటివిటీ అనేది ముందు ముందు వస్తే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి మైనస్ అవుద్ది. ఖచ్చితంగా ఈ నిర్ణయం మీద సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ టీడీపీ నాయకులు కానీ ఒక మంచి ఆలోచనాత్మకమైన నిర్ణయం తీసుకుంటూ పెడితే మంచి తప్పితే అంత భారీ స్థాయి విగ్రహాలు పెట్టడం అనేది ఖచ్చితంగా కరెక్ట్ కాదు. ఒకవేళ పెట్టారు అంటే మాత్రం ఖచ్చితంగా 100కి 100% కులముద్ర అనేది పడిపోద్ది. తర్వాత టీడీపీ పార్టీ ముద్ర అనేది ఖచ్చితంగా పడుతుందని మనం అయితే గట్టిగా చెప్పవచ్చు. ఎందుకంటే ఉన్న వాస్తవాన్ని మనం మాట్లాడాలి. మరి దీని మీద సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకుంటారనేది మనం అయితే చూడాలి. ఏది ఏమైనా సరే ముందు ఇటువంటి వీటి మీద సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ కూటమి ప్రభుత్వం ఫోకస్ చేయడం మానేసి ముఖ్యంగా ముందు ఆంధ్రుల కళ ఏదైతే ఉందో అమరావతి రాజధానిని పూర్తి శాతంగా దాదాపుగా 99% వరకు పూర్తి చేసినట్లయితే రాబోయే 4 ఏళ్లలో ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి అదే 1000 ఏనుగుల బలం అవుద్ది. అంటే అమరావతి అనేది ఏదైతే పూర్తి చేసి 99% ప్రజలకి చూపించగలుగుతారో, అడ్మినిస్ట్రేషనే కానీ, గవర్నమెంట్ బిల్డింగ్సే కానీ, అసెంబ్లీ కానీ, హైకోర్టే కానీ, ఇంకా ఇతరత్ర ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా 99% హై అండ్ టెక్నాలజీ వాడి ఈ 4 ఏళ్లలో పూర్తి చేసినట్లయితే మాత్రం కూటమి ప్రభుత్వానికి 2029 కాదు, 2034 కాదు, 2039 ఎన్నికల్లో అంటే దాదాపు రాబోయే 3 తరాల ఎన్నికల్లో కూడా కూటమి ప్రభుత్వం వన్ సైడ్గా గెలుస్తుంది. కానీ అది జరగలేదంటే మాత్రం కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఫెయిల్ అవుద్ది. దాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది నెగిటివ్ చేసుకుంటుంది. ఇక్కడ ప్రభుత్వంలో వేస్టేజ్ ఖర్చు అనేది రాకుండా ఇటువంటి నిర్ణయాలు తీసుకునే బదులు అమరావతిని ఏ విధంగా పూర్తి చేయాలనే దాని మీద చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం ఫోకస్ చేస్తే చాలా మంచిది.